అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. గండికోటలో ఇంటర్ విద్యార్థిని వైష్ణవి హత్య కేసుకు సంబంధించి ఒక కీలకమైన సమాచారం పోలీసులు వెల్లడించారు. కర్నూలు రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ గారు ఒక ప్రకటన చేశారు. ఈ కేసులో మేము దర్యాప్తు చాలా క్షుణ్ణంగా చేస్తూ ఉన్నాం, అందుకే లేట్ అవుతోంది. అన్ని కోణాల్లో పరిశీలిస్తున్నాం, అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తూ ఉన్నాం. ఇటు కుటుంబ సభ్యులు కావచ్చు, ప్రియుడు లోకేష్ ఫ్యామిలీ కావచ్చు, ప్రియుడు లోకేష్ సంబంధించిన స్నేహితులు కావచ్చు, అలాగే అక్కడ గండికోటకు వచ్చినటువంటి పర్యాటకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందరినీ అనుమానం వచ్చిన ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తున్నాం, విచారిస్తున్నాం. ఇంతవరకు సరైనటువంటి ఆధారాలు మాకు లభించలేదు, ఇది కోయ ప్రవీణ్ చెప్పింది. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసును అతి త్వరలోనే ఛేదిస్తామని ఒక నమ్మకాన్ని అయితే వ్యక్తం చేశారు. ఇంకా కోయ ప్రవీణ్ ఏం చెప్పారు? కుటుంబ సభ్యుల్ని ఒక దఫా విచారించాం, వాళ్ళ పేరెంట్స్ని విచారించాం, అలాగే బ్రదర్స్ ఉన్నారు కదా, బ్రదర్సు ఆ సురేంద్ర కావచ్చు, బ్రహ్మయ్య కావచ్చు, కొండయ్య కావచ్చు, వీళ్ళ ముగ్గురిని ప్రశ్నించాం. చాలామంది కూడా కుటుంబ సభ్యుల మీద అనుమానం వ్యక్తం చేశారు. మాకు కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి. అయితే ఆ అనుమానాలు నివృత్తి చేసుకునేందుకు గంటల గంటలు వాళ్ళని విచారించాం. కానీ వీళ్ళు తప్పు చేశారన్న దానికి సంబంధించి ఒక్క ఆధారం కూడా మేము సంపాదించలేకపోయాం. ఆధారాలు ఏమీ లేవు వాళ్ళకి వ్యతిరేకంగా. తర్వాత లోకేష్కి ఈ కేసుతో ఎలాంటి సంబంధం లేదని ముందు నుంచి చెప్తా ఉన్నాం, దానికే కట్టుబడి ఉన్నాం. అలాగే అత్యాచారం జరగలేదు అని చెప్పి ముందు నుంచి మేము చెప్తా ఉన్నాం, దానికే కట్టుబడి ఉన్నాం. ఎందుకంటే ప్రియుడు లోకేష్తో 2 గంటల పాటు ఒక ప్రైవేటు లాడ్జిలో ఉంది, అది క్లియర్. తర్వాత బయటకు వచ్చేశారు. లోకేష్ ఒక్కడే ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయిని ఆ ముఖద్వారం దగ్గర, ఆ గేటు దగ్గర వదిలేసి తను ఒక్కడే వెళ్ళిపోయాడు. ఇది మాత్రం చాలా క్లియర్గా ఉంది. అంటే తను వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆమె బతికే ఉందని నిర్ధారించడానికి సంబంధించిన ఆధారాలు మాకున్నాయి. సో లోకేష్కి ఏం సంబంధం లేదు అని కూడా క్లియర్గా చెప్పారు. లోకేష్ ఫ్రెండ్స్ని కూడా కొంతమందిని విచారించాం, వాళ్ళకు కూడా ఈ కేసుతో ఎలాంటి సంబంధం లేదని తెలిసింది. అయితే ఇక్కడ గండికోట ప్రాంతానికి ఆ సమయంలో ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు, 3 గంటల వరకు ఎవరెవరు ఆ గండికోట ప్రాంతానికి వచ్చారు, అక్కడ ఉన్నటువంటి సెల్ టవర్కి దగ్గరగా ఉన్నటువంటి అక్కడ మింగిలైనటువంటి ఫోన్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో కాంటాక్ట్ నెంబర్సు, వాటిని పరిశీలిస్తూ ఉన్నాం. దురదృష్టవశాత్తు ఏంటంటే అదే రోజు పక్క గ్రామంలో ఒక జాతర జరుగుతుంది. ఆ జాతరకు వచ్చిన వాళ్ళ మొబైల్ సిగ్నల్ కూడా దీనికి అటాచ్ అయి ఉంది. దాదాపు 350 మందిని ఇంకా విచారించాల్సి ఉంది అని చెప్పి కోయ ప్రవీణ్ చెప్పారు. ఎందుకంటే ఆ గండికోట ప్రాంతానికి ఉన్నటువంటి 2 సిగ్నల్ టవర్స్ కూడా ఈ కాంటాక్ట్స్ అన్నీ తీసుకున్నాయి. ఈ సిగ్నల్స్ అన్నీ కూడా ఇక్కడ ఈ 2 సెల్ టవర్స్కి నోటిఫై చేసి ఉన్నాయి.
కాబట్టి గండికోట పర్యాటక ప్రాంతానికి వచ్చిన వాళ్ళు, ఆ పక్క గ్రామంలో ఉన్నటువంటి జాతరకు వచ్చిన వాళ్ళు అందరినీ కూడా విచారిస్తూ ఉన్నాం. ఇప్పటికే కొంతమందిని విచారించాం, మరికొంతమందిని విచారించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ డీటెయిల్స్ కూడా మేము తీసుకుంటున్నాం. ప్రతి ఒక్కరిని వదిలిపెట్టకుండా అనుమానం ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మేము విచారిస్తూ ఉన్నాం. కానీ దురదృష్టవశాత్తు ఒక్కటంటే ఒక్క ఆధారం కూడా వైష్ణవిని ఫలానా వ్యక్తి చంపాడు అన్న విషయానికి సంబంధించి ఇంతవరకు స్పష్టమైనటువంటి ఆధారం మాకు లభించలేదు. కానీ ఒకటి మాత్రం మేము చెప్పదలుచుకున్నాం, ఇద్దరు వ్యక్తుల ప్రమేయం ఉంది అని చెప్పి మాకు బలమైనటువంటి అనుమానాలు ఉన్నాయి. డెఫినెట్గా ఆ కోణంలో విచారణ చేస్తున్నాం, అతి త్వరలో ఈ కేసుని ఛేదిస్తాం, పట్టుకుంటాం అని కూడా కోయ ప్రవీణ్ చాలా స్పష్టంగా ఈ కేసులో మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు అనుమానాలు చాలా బలంగా కలుగుతున్నాయి, కానీ ఆధారాలు మాత్రం రావట్లా. అది పోలీస్ అధికారులు చెబుతున్నది. ఎందుకంటే ఈ కేసు ఎప్పుడైతే జరిగిందో 14వ తారీఖు అండి, 14వ తారీఖు ఉదయం 8:30కు లోకేష్ వైష్ణవి కలిసి గండికోటకు వచ్చారు. 14వ తారీఖు మధ్యాహ్నం ఈ అమ్మాయి హత్య చేయబడింది. ఆ తర్వాత మిస్సింగ్ కేసుగా నమోదు చేసి ఆ అమ్మాయి గురించి వెతికే క్రమంలో తర్వాత రోజు జూలై 15వ తారీఖు విగతజీవిగా ముళ్లపొదల్లో రంగనాయక స్వామి టెంపుల్ వెనక సైడు ఆమె వివస్త్రగా, టాప్ మొత్తం ఏమీ లేదు, వివస్త్రని చేసి చంపి పడేశారు. కడుపులో గుద్ది గుద్ది కాలేయం పాటు బాగా దెబ్బతిన్నది, దాడి చేసి చంపారన్నది కూడా post mortem report, forensic report అవన్నీ కూడా ఆధారాలు చూపిస్తూ ఉన్నాయి. కానీ మర్డర్ జరిగిందని చెప్తా ఉన్నారు, అత్యాచారం జరగలేదని చెప్తా ఉన్నారు, దానికి సంబంధించిన హెల్త్ రిపోర్ట్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఎవరు చేశారు అన్నది మాత్రం ఇంతవరకు ఒక్కటి కూడా బయటకు రాలా. కోయ ప్రవీణ్ గారు అదే చెప్తున్నారు, ఇన్ని కోణాల దర్యాప్తు చేస్తున్నాం. ఎందుకంటే ఆయన ఒక కీలకమైనటువంటి వ్యాఖ్య కూడా చేశారు, కొండను తవ్వి ఎలుకను పట్టాలి ఇప్పుడు మేము, ఎందుకంటే మేము ఇన్వెస్టిగేట్ చేయాల్సింది చాలా ఉంది, అంతమందిని విచారించాలి, అన్ని కోణాల్లో విచారించాలి, కానీ పట్టుకోవాల్సింది మాత్రం ఒకరిద్దరినే. ఆ దుర్మార్గులు ఎవరు చంపి పడేశారన్నది కూడా అతిపెద్ద సమస్యగా ఉంది మాకు. మేము కేవలం సాంకేతికత మీద ఇప్పుడు ఆధారపడాలా, ఇక మాకు వేరే దారి లేదు. కానీ తప్పు చేసిన వాడు, దారుణాలు చేసిన వాడు, హత్య చేసిన వాడు దొరకక మానడు. ఏదో ఒకరోజు మేము అన్ని కోణాల్లో నిష్పక్షపాతంగా, బలంగా, వేగంగా దర్యాప్తు చేస్తున్నాం, కానీ వాడు ఎవడన్నది కూడా అతి త్వరలోనే తేలుస్తాం. ఇంకా కుటుంబ సభ్యులు కూడా మరొక దఫా విచారించాల్సిన అవసరం ఉంది అని కూడా కోయ ప్రవీణ్ చెప్పారు. సో అది కుటుంబ సభ్యులా, లేకపోతే లోకేష్ ఫ్యామిలీ మెంబర్సా, ఫ్రెండ్సా, లేదంటే గండికోటకు వచ్చిన పర్యాటకులా, ఆ జాతరకు వచ్చిన వాళ్ళ, ఏమై ఉంటుంది అన్నది కూడా ఇంతవరకు ఒక్కటంటే ఒక్క ఆధారం దొరకలేదు. 2 వారాలు కావస్తుంది పాపం ఆ పాప చనిపోయి. కానీ పోలీసులకు అతిపెద్ద సవాలుగా నిలిచిందండి. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఈ కేసు పోలీసులకి అతిపెద్ద సవాలు.
చాలామంది పోలీసుల్ని విమర్శిస్తూ ఉన్నారు. ఎందుకు? అంతకు ముందు రోజే హత్య జరిగిన తర్వాత రోజు కోయ ప్రవీణ్ గారు ఘటనా స్థలాన్ని పరిశీలించినప్పుడు మాకు కొన్ని ఆధారాలు లభించాయి, కొన్ని కీలకమైన ఆధారాలు మేము సంపాదించాం, వాటిని విశ్లేషిస్తున్నాం, మోస్ట్లీ ఈ సాయంత్రానికి క్లారిటీ వచ్చేస్తుంది అని ప్రకటన చేశారు. ఆ గండికోట పర్యాటక ప్రాంతంలో, అమ్మాయి చనిపోయిన ప్రదేశంలో ఆయన ప్రకటన చేశారు మీడియాతో. కానీ ఇప్పటికీ 2 వారాలు అవుతుంది ఆ ప్రకటన చేసి కూడా. కానీ ఎక్కడ ఒక్క చిన్న క్లూ లేదు, ఆధారం లేదు. సో డెఫినెట్గా పోలీసు వ్యవస్థ మీద ఇంకా చాలామందికి నమ్మకం పెట్టుకుని ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఛేదిస్తారు, ఎట్టి పరిస్థితుల్లో ఆ హంతకుడిని పట్టుకుంటారు అని చెప్తా ఉన్నారు. సో డెఫినెట్గా వాస్తవాలు అనేది బయటికి రావాలండి. పోలీసుల చేతుల్లో కూడా ఏమి లేదు. నన్ను అడిగితే వాళ్ళు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కానీ దారుణంగా చంపింది మాత్రం ఒకళ్ళిద్దరు ఉన్నారు. వాళ్ళు చట్టాన్ని నుంచి బయటకు తప్పించుకొని పారిపోలేరు. సో డెఫినెట్గా వాళ్ళు ఏదో ఒక ఆధారం అనేది వదిలి వెళతారు. ఏ చిన్న ఆధారమైనా సరే వదిలి వెళతారు. దాన్ని పట్టుకునైనా పోలీసులు వాళ్ళని పట్టుకుని అరెస్ట్ చేసే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. సో చాలా సీరియస్గా తీసుకున్నారు. ఎందుకంటే పోలీసులకే బ్యాడ్ వస్తుంది కదా, ఎంత లేట్ చేసే కొద్దీ ఒక్కళ్ళని కూడా పట్టుకోలేకపోయారు, ఒక్క ఆధారం కూడా సంపాదించలేకపోయారని చెప్పి ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ మీద ఒక అపనమ్మకం ఏర్పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి పోలీసులు చాలా సీరియస్గానే కేసును తీసుకున్నారు. 2 రోజులు లేటు కావచ్చేమో కానీ వాడిని పట్టుకొని తీరతామని చెప్తున్నారు. ఇది ఈ కేసుకు సంబంధించి లేటెస్ట్గా పోలీసులు మాట్లాడినటువంటి మాటలు. ఫ్రెండ్స్, మీకేమనిపిస్తుంది? వైష్ణవి చనిపోయి 2 వారాలు అవుతుంది, కనీసం ఒక్క ఆధారం కూడా సంపాదించకపోవటం మీద మీకేమనిపిస్తుంది? ఎవరు చేసి ఉంటారని చెప్పి మీకు అనుమానం కలుగుతోంది? Please comment.